రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రష్యా దాడులతో జెలెన్స్కీలో భయం కనిపిస్తోంది. యుద్ధం ఆపాలని జెలెన్స్కీ కోరుతున్నాడు. పుతిన్తో మాట్లాడేందుకు మిత్ర దేశాలు ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాడు. మరొకసారి ట్రంప్ సాయం జెలెన్స్కీ కోరుతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ట్రంప్ మాటను ఏమాత్రం లెక్క చేయట్లేదు పుతిన్. సోమవారం ఉక్రెయిన్ రాజధానిపై రష్యా భారీగా దాడి చేసింది. కీవ్ పైకి వందలాదిగా డ్రోన్లు, క్షిపణులు ప్రయోగిస్తున్న నేపథ్యంలో ఉక్రెయిన్ వణిగిపోతోంది. జెలెన్స్కీ భయంతో వణిగిపోతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. రష్యా ప్రతీకార దాడి చేస్తే ఏ స్థాయిలో ఉంటుందో కనిపిస్తోంది. బాలిస్టిక్ క్షిపణులతో పుతిన్ అటాక్ చేస్తున్నాడు. ఈ తాజా దాడులతో జెలెన్స్కీలో ఒక వణుకు కనిపిస్తోంది. ఉక్రెయిన్కి ప్రస్తుతం ఊపిరాటం లేదు. తాజాగా అందుతున్నటువంటి సమాచారం, ఉక్రెయిన్ మీద రష్యా భారీగా దాడులకు పాల్పడటంతో ఊపిరి పీల్చుకోలేకపోతుంది యుక్రెయిన్. ఎప్పుడు ఎటు నుంచి ఏ డ్రోన్, ఏ బాంబు వస్తుందో, ఏ క్షిపణి దూసుకొస్తుందో తెలియక బిక్కు బిక్కుమంటూ ఉక్రెయిన్లో ప్రజలు కాలం గడుపుతున్నారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. సోమవారం రోజు రష్యా నాలుగు వందలకు పైగా డ్రోన్లతో దాడి చేసిన తర్వాత వణికిపోతోంది ఉక్రెయిన్. అలాగే రష్యా చేసిన ఈ భీకర దాడిలో ఉక్రెయిన్కు భారీ నష్టమే జరిగింది. ఉక్రెయిన్ రాజధాని కీవ్ లక్ష్యంగా డ్రోన్లు, క్షిపణులు దూసుకొచ్చాయి. రష్యా ప్రయోగించిన క్షిపణుల్లో రెండు ఉత్తర కొరియా తయారు చేసిన బాలిస్టిక్ క్షిపణులు కూడా ఉన్నాయి. నివాసాలు, ఆసుపత్రులపై రష్యా ఆయుధాలు రావడంతో ప్రజలు బెంబేలెత్తిపోతున్న పరిస్థితి. కీవ్తో పాటు అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల మీద కూడా ఈ దాడులు జరుగుతున్నాయి. ఇదివరకు ఈ స్థాయిలో డ్రోన్లతో దాడులు జరగలేదు. ఇది రష్యా ప్రతీకార చర్యల్లో ఒక పెద్ద దాడిగా నిలిచిన పరిస్థితుంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో మనం చూసుకుంటే ఇంత పెద్ద దాడి రష్యా వైపు నుంచి రాలేదు. ఎప్పుడైతే ఆపరేషన్ చేపట్టిందో యుక్రెయిన్ డ్రోన్లతో, అప్పటి నుంచి కూడా రష్యా రగిలిపోతుంది. పుతిన్ ప్రతీకార దాడితో రగిలిపోతున్న పరిస్థితుంది. రష్యా దాడులతో జెలెన్స్కీ తీవ్ర ఆందోళనకు గురవుతున్నాడు. ప్రస్తుతం ఆపరేషన్ స్పైడర్ వెబ్ తర్వాత వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పుతిన్ విశ్వరూపంతో పూర్తిగా జెలెన్స్కీ మాటలో, ఆయన వాయిస్లో మార్పు కనిపిస్తోంది. రష్యాపై ఇప్పటి వరకు తొడగొట్టిన జెలెన్స్కీ ఇప్పుడు శాంతి మంత్రం జపిస్తున్నాడు. పుతిన్కి చెప్పి యుద్ధం ఆపించాలని కోరుతా ఉన్నాడు. ఈ మేరకు మిత్ర దేశాల సాయం కూడా కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రపంచం నిశ్శబ్దంగా ఉండొద్దని, పుతిన్పై ఒత్తిడి తేవాలని జెలెన్స్కీ కోరుతున్నాడు. అమెరికా, యూరోప్ దేశాలు రష్యాతో చర్చలు జరిపి యుద్ధం ఆగిపోయే విధంగా చర్యలు తీసుకోవాలని జెలెన్స్కీ ఎక్స్ వేదికగా వేడుకుంటున్నారంటే పరిస్థితి తీవ్రత ఏ విధంగా ఉంది. రష్యా ఒక్కసారి కథన రంగంలోకి దిగితే, రష్యా ఒకసారి ప్రతీకార దాడికి దిగితే, ఎప్పుడైతే ఆపరేషన్ స్పై వెబ్కి ప్రతీకారం తీర్చుకోవాలని పుతిన్ అనుకున్నాడో, పుతిన్ దాడి ఈ స్థాయిలో ఉంటుందని ఇప్పుడు జెలెన్స్కీ కూడా ఊహించలేని పరిస్థితి ఉంది.
ఆపరేషన్ స్పై వెబ్తో మనం చాలా చాకచక్యంగా అద్భుతమైనటువంటి దాడి చేశామని చెప్పి జెలెన్స్కీ ప్రకటించుకున్నాడు. మళ్ళీ ఎదురుదాడి, ప్రతీకార దాడి రష్యా వైపు నుంచి ఈ స్థాయిలో ఉంటుంది, అది కూడా వెను వెంటనే ఉంటుందని చెప్పి ఊహించలేదు జెలెన్స్కీ. పుతిన్తో ట్రంప్ మాట్లాడితే ఎలాంటి ఉపయోగం కనిపించట్లేదు జెలెన్స్కీకి. ట్రంప్ మాటను కూడా పుతిన్ వినిపించుకోవటం లేదు. I don't care అని అంటున్నాడు. నేను ఉక్రెయిన్ని వదలను అంటున్నాడు. ఇదే విషయం ట్రంప్ కూడా తెగేసి చెప్తున్నాడు పుతిన్. చెప్పిన గంటల్లోనే దాడులు చేసి మరి తన ఉద్దేశాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రోజు రోజుకి యుక్రెయిన్పై రష్యా దాడుల తీవ్రత పెరుగుతోంది. తగ్గేదే లేదన్నట్టుగా పుతిన్ సేన రెచ్చిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎవడు వచ్చినా నేను ఆగను, ఎవడు చెప్పినా వినను అన్నట్టుగా పుతిన్ వైఖరి ప్రస్తుతం ఉంది. పుతిన్ ఇంతలా ఆగ్రహంతో రగిలిపోవటానికి కారణం ఉక్రెయిన్ ఎప్పుడైతే ఆపరేషన్ స్పైడర్ వెబ్ చేపట్టిందో అప్పటి నుంచి తన రూటు మార్చాడు. అప్పటి నుంచి తన మీద ఈ స్థాయిలో దాడి చేసింది యుక్రెయిన్. తన దేశం మీద యుద్ధ వైమానిక దాడులు చేసి పూర్తి స్థాయిలో డ్రోన్లతో అక్కడ ఏ విధంగా అయితే పద్దెనిమిది నెలల పాటు శ్రమించి యుక్రెయిన్ రష్యా భూభాగంలోకి, అది కూడా ఆరు వేల కిలోమీటర్ల లోపలికి చొచ్చుకొని వచ్చి రష్యా భూమి మీద నుంచే యుద్ధ విమానాలు నలభై ఒకటి ధ్వంసం చేయటం, పూర్తిగా ఎయిర్ బేసుల్ని ధ్వంసం చేయటం, ఇదంతా చూస్తుంటే కనుక జెలెన్స్కీ చాలా కసిగా దెబ్బ కొట్టాడు రష్యాని. ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు, యుక్రెయిన్కి గుణపాఠం చెప్పాల్సిందే. ఇంకా నేను శాంతి వైపు వెళదాం అనుకుంటున్నా, ఇంకా నేను ఆచితూచి వ్యవహరిద్దాం అనుకున్నా, కానీ గాయం మీద మళ్ళీ గాయం చేశాడు జెలెన్స్కీ. కాబట్టి ఒక్కసారి గట్టి దెబ్బ కొడితేనే జెలెన్స్కీ కానీ ఉక్రెయిన్ కానీ దారిలోకి వస్తుందని చెప్పి భావించి పుతిన్ చాలా తీవ్రమైనటువంటి సంఘర్షణ పడి దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ రోజు నుంచి భారీ స్థాయిలో దాడులకు తెగబడుతోంది రష్యా. అటు ఉక్రెయిన్ కూడా మాస్కో టార్గెట్గా దాడులు చేస్తోంది. పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా రోజు రోజుకు మారిపోతున్న పరిస్థితి ఉంది. ట్రంప్, యూరోప్ దేశాలు బరిలోకి వస్తాయా, పుతిన్ను బతిమాలతాయా, బెదిరిస్తాయా అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. మరి ముందు ముందు ఏం జరుగుతుందో చూడాల్సినటువంటి అవసరం ఉంది. జెలెన్స్కీ అయితే చాలా స్పష్టంగా వణికిపోతున్నాడు జెలెన్స్కీ. ఎందుకంటే యుక్రెయిన్ రాజధాని కీవ్ మీద వరుసగా దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రష్యా ఏకంగా మొదటి రోజు నాలుగు వందల డెబ్బై తొమ్మిది డ్రోన్లు ఉపయోగించింది, ఇరవై క్షిపణులు ఉపయోగించింది. ఆ తర్వాత మళ్ళీ మూడు వందల పదిహేను డ్రోన్లు ప్రయోగం చేసింది. ఆ తర్వాత ఇంకొన్ని ఇరవై మూడు నార్త్ కొరియాకి సంబంధించినటువంటి క్షిపణులు కూడా యుక్రెయిన్ మీద, ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో, జనావాసాలు ఉండే ప్రాంతాల్లో, ఆసుపత్రులు ఉండే ప్రాంతాల్లో కూడా ఈ దాడులు జరుగుతున్న పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే జెలెన్స్కీ గజగజ వణికిపోతున్నాడు. ఈ యుద్ధాన్ని వెంటనే ఆపాల్సినటువంటి అవసరం ఉంది, ఎవరైనా కలగజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ట్రంప్ ఒక్కసారి మీరు పుతిన్తో మళ్ళొకసారి మాట్లాడండి, యుక్రెయిన్ మీద జరుగుతున్నటువంటి ఈ వరుస దాడులను ఆపే ప్రయత్నం చేయండి, ఒక అడుగు ముందుకేసి మీరు ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేయండి అని చెప్పి ఇటు ట్రంప్తో పాటు యూరోప్ దేశాలను కూడా జెలెన్స్కీ అడుగుతున్నాడంటే అక్కడ భయం తీవ్రత ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే పుతిన్ ఒక్కసారి ఆయన ప్రతీకారంతో దాడులు మొదలు పెడితే ఈ స్థాయిలో ఉంటుందని చెప్పి జెలెన్స్కీకి ఇప్పుడు అర్థమవుతోంది. ఎప్పుడైతే యుక్రెయిన్ ఆపరేషన్ స్పైడర్ వెబ్ పేరుతో డ్రోన్లని రష్యాలోకి పంపించి ఎయిర్ బేసుల్ని ధ్వంసం చేశాడో, యుద్ధ విమానాల్ని ధ్వంసం చేశాడో, గుండెకాయలాంటి స్థావరాల మీద దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ప్రతీకారంతో రగులుతున్నాడు పుతిన్. శాంతి చర్చల మాట దేవుడెరుగు. ప్రస్తుతం యుక్రెయిన్ని ఎవడు కాపుతాడో కాపాడుతాడో రండి, ఎవరొస్తారో రండి చూసుకుందాం అన్న స్థాయిలో ఆయన రగిలిపోతూ ఈ దాడులు చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా ఈ స్థాయిలో పుతిన్ వ్యవహరించలేదు. ఈ స్థాయిలో వరుసగా దాడులు చేసినటువంటి పరిస్థితి లేదు. ఒకవైపు యుక్రెయిన్ చెప్తోంది, మేము కూడా దాడుల్ని తిప్పికొడుతున్నాం, గాల్లో వచ్చినటువంటి గాల్లోనే పేల్చేస్తున్నాం, ఏవో కొన్ని డ్రోన్లు మాత్రమే, కొన్ని క్షిపణులు మాత్రమే లక్ష్యాలను చేరుకుంటున్నాయి, మాకు కొద్దిగా నష్టం జరుగుతుంది, కానీ పెద్ద స్థాయిలో మేము కూడా అంతే తిప్పికొడుతున్నాం అని చెబుతున్నప్పటికీ, ప్రపంచానికి చెబుతున్నప్పటికీ కానీ లోపల జరుగుతోంది వేరు. యుక్రెయిన్ తీవ్రంగా నష్టపోతోంది, యుక్రెయిన్ మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి, రష్యాని ప్లీజ్ ఎవరో ఒకళ్ళు ఒక అడుగు ముందుకేసి కంట్రోల్ చేయండి, ట్రంప్ మీరే మాట్లాడండి అంటూ జెలెన్స్కీ ప్రస్తుత పరిస్థితి ఉందంటే రష్యా యుక్రెయిన్ ఏ విధంగా ఆ యుద్ధం జరుగుతుందో, ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉక్రెయిన్లో ఉన్నాయో కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి జెలెన్స్కీ అడుగుతున్నట్టుగా యూరోప్ దేశాలు కానీ లేదంటే ట్రంప్ కానీ ఒక అడుగు ముందుకేసి పుతిన్తో మళ్ళీ ఒకసారి చర్చలు జరుపుతారా? ఎందుకంటే గతంలోనే పుతిన్తో మాట్లాడాడు ట్రంప్, డెబ్బై నిమిషాల పాటు చర్చ జరిగింది. అప్పుడే ట్రంప్ ఒక అధికారిక ప్రకటన చేశాడు, మేము డెబ్బై నిమిషాల పాటు పుతిన్తో నేను మాట్లాడినా ఇది యుద్ధం ఆపటానికి ఏమాత్రం సహకరించట్లేదు, పుతిన్ తాను ఏదన్నా అనుకుంటే చేసే ధోరణిలోనే ఉన్నాడు, యుక్రెయిన్ మీద దాడి చేసే ఆలోచనతోనే ఉన్నాడు, ఎక్కడా కూడా వెనక తగ్గని పరిస్థితి ఆయన మాటల్లో కనిపించింది. మేము సర్ది చెప్పే ప్రయత్నం చేశాం, యుక్రెయిన్ కొద్దిగా ఊపిరి సలిపే విధంగా మీరు సమయం కేటాయించండి, కొంత సమయం పాటించండి అని అడిగినప్పటికీ కూడా ఆయన ససేమిరా అంటున్నాడు. కాబట్టి ఇద్దరు కొట్టుకుంటున్నారు కాబట్టి కొన్ని రోజులు కొట్టుకోనివ్వండి, తర్వాత మళ్ళీ ఒకసారి కలగ చేసుకుందామని చెప్పి ట్రంప్ అన్నాడు. కానీ యుద్ధం ఆపే పరిస్థితి ఎవరూ కూడా ఆ సాహసం చేయట్లేదు. ఎందుకంటే మళ్ళీ పుతిన్ వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. చాలా పదునైనటువంటి ఆయుధాలు, టెక్నాలజీ, యుద్ధ విమానాలు, ఫైటర్ జెట్లు ఇవన్నీ కూడా పుతిన్ సొంతం. సో చాలా బలమైనటువంటి సైనిక దేశంగా రష్యా ఉంది. ఇప్పుడు యూరోప్ దేశాలు కూడా మూడో ప్రపంచ యుద్ధం వైపు ఇదేమన్నా మారుతుందా, మరింత సీరియస్గా పెరిగే అవకాశం ఉన్న కనిపిస్తుందని చెప్పి జర్మనీ కావచ్చు, పోలాండ్ కావచ్చు, ఇతర యూరోప్ కంట్రీస్లో ఉన్నటువంటి అవి కూడా తాము ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే రష్యా వైపు నుంచి ఇటువైపు దాడులు తిరిగితే కనుక మన జాగ్రత్తలు మనం ఉండాలని చెప్పి వాళ్ళు బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. అక్కడ ప్రజలకి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. యుద్ధం వస్తే, యుద్ధం వచ్చి ఇటువైపు దాడులు టర్న్ అయితే కనుక మన ప్రజల ప్రాణాలు మనం కాపాడుకోవటానికి, మళ్ళీ మనం దాడులను తిప్పికొట్టడానికి, యుక్రెయిన్కి సాయం చేయడానికి ఇవన్నీ కూడా మాక్ డ్రిల్స్ గత కొన్ని రోజులుగా జరుగుతున్నాయంటే యుద్ధం ఎటు నుంచి ఎటు టర్న్ తీసుకుంటుందన్న ఒక భయం కూడా వాళ్ళలో కనిపిస్తుంది. సో చూద్దాం ఏం జరగబోతున్నది. మొత్తానికైతే జెలెన్స్కీ పూర్తిగా సరెండర్ అయిపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే దాడులు అంత తీవ్రంగా ఉన్నాయి, అంత సీరియస్గా ఉన్నాయి, వెను వెంటనే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆపరేషన్ స్పైడర్ వెబ్ ఇది నేను చేయకుండా ఉండుంటే బాగుండేదేమో అని ఇప్పుడు జెలెన్స్కీ మదన పడుతున్నట్టుగా సమాచారం వస్తోంది. ఎందుకంటే ఆపరేషన్ స్పైడర్ వెబ్తో రష్యా మీద చాలా తీవ్రమైనటువంటి దాడి చేసినటువంటి నేపథ్యంలో అప్పుడు శాంతి చర్చలు ఒకరోజు తర్వాత జరుగుతాయి. కానీ ఆ చర్చలు జరిగే ముందు రోజు ఇతను దాడులు చేయటం వల్ల, పద్దెనిమిది నెలల పాటు ప్లాన్ చేసి చేయటం వల్ల పరిస్థితి ఇంతవరకు తీసుకొచ్చింది. రష్యా ఇంకా ఆగట్లేదు, కథన రంగంలోకి దూకి ముందు ముందుకి ముందు ముందుకి వస్తుంది. యుక్రెయిన్ ప్రధాన నగరాల్లో ముఖ్యంగా రాజధాని కీవ్ మీద వరుసగా దాడులు చేస్తుంది. జనావాసాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, ఆసుపత్రుల మీద దాడులు జరుగుతున్నాయి. యుక్రెయిన్ అధికారికంగా ఒక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు యుద్ధం ప్రారంభమైన తర్వాత పన్నెండు వేల మంది పౌరులు చనిపోయారు, సాధారణ పౌరులు చనిపోయారు, ఇందులో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. దీన్ని ఐక్యరాజ్య సమితి కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా సాధారణ పౌరులు ప్రాణాల మీదకు వస్తున్న నేపథ్యంలో ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది, ఒక అడుగు వెనక్కి తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రష్యా కూడా అట్ the same time ఒక ప్రకటన చేసింది, మేము సాధారణ పౌరుల జోలికి పోవట్లేదు, కేవలం ఉక్రెయిన్ స్థావరాల మీద, సైనిక స్థావరాల మీద వాళ్ళు ఏదైతే యుద్ధ సామాగ్రి ఉందో, ఎక్కడి నుంచి వాళ్ళు యుద్ధం చేస్తున్నారో, ఎక్కడ వాళ్ళు తమ సామాగ్రి దాచుకుని ఉన్నారో, స్థావరాలు ఉన్నాయో సైనికులకు సంబంధించి వాటి మీదే మేము దాడి చేస్తున్నాము, సాధారణ ప్రజానీకం జోలికి మేము వెళ్ళట్లేదు, యుద్ధ నీతిని మేము పాటిస్తున్నామని ఒకవైపు రష్యా చెప్తున్నాయి. రెండు వైపుల నుంచి కూడా విరుద్ధ ప్రకటనలు కనిపిస్తున్నాయి. కానీ ఘర్షణ మాత్రం పెరుగుతూ పోతుంది, సీరియస్నెస్ పెరుగుతూ పోతుంది, దాడుల తీవ్రత పెరుగుతూ పోతుంది, డ్రోన్ల సంఖ్య పెరుగుతూ పోతుంది, క్షిపణులు పెరుగుతూ పోతుంది. రష్యా వైపు నుంచి బాలిస్టిక్ క్షిపణులు నార్త్ కొరియాకు సంబంధించి పెరుగుతూ పోతున్నాయంటే, దాడుల తీవ్రత పెరుగుతుందంటే ఇది నిజంగా అంతకంతకు పెరిగి మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తే, మిత్ర దేశాలన్నీ కూడా యుక్రెయిన్కి సపోర్ట్ చేసే రంగంలోకి దిగితే, ఇటు రష్యాకు సపోర్ట్ చేసే దేశాలు కూడా కలిసి వస్తే గనుక అది మూడో ప్రపంచ యుద్ధం ఇక ఆపే పరిస్థితి లేదు. చాలా తీవ్రాతి తీవ్ర నష్టం ఈ ప్రపంచం ఎదుర్కొనే అవకాశం కనిపిస్తోంది. సో దీన్ని ఆపే ప్రయత్నాలు ఎవరు తీసుకుంటారు? జెలెన్స్కీ అడుగుతున్నట్టుగా ట్రంప్ కానీ, తర్వాత యూరోప్ కంట్రీస్ కానీ, మిత్ర దేశాలు కానీ ఎవరన్నా మళ్ళీ పుతిన్తో చర్చలు జరుపుతారా? మరి చర్చలు జరిపినా పుతిన్ వినే పరిస్థితి ఉందా? ఇవన్నీ కూడా కాలమే సమాధానం చెప్పాలి.